కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు తవణంపల్లి మండలం రానున్న ఎన్నికల్లో సచివాలయ కన్వీనర్ల గృహసారథుల పాత్ర ఎంతో కీలకమని పూతలపట్టు నియోజకవర్గం MLA అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ తెలిపారు. తవణంపల్లి మండలం నారాయణాద్రి కళ్యాణ మండపంలో మండలంలోని వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ సిపి హరిరెడ్డి, మండల సచివాలయ కన్వీనర్ శరత్ చంద్రారెడ్డి ఆధ్వర్యంలో సచివాలయాల కన్వీనర్లు గృహ సారథులతో MLA అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
కార్యక్రమం విజయవంతం చేసిన దానికి చాలా ధన్యవాదాలు. అలాగే మీరు మీరు ప్రతిరోజు గ్రామంలోకి వెళ్ళి మన బూత్ మెంబర్ని, కన్వీనర్స్ని మరియు గృహసారథుల్ని, వాలంటీర్ని తీసుకెళ్ళి మళ్ళీ మళ్ళీ చెప్తారనుకోవద్దండి ప్లీజ్. ఎందుకంటే మనం చేయాల్సింది ఇప్పుడే, ఇప్పుడు చేస్తేనే. ఈరోజు వాళ్ళు ఏదో ప్రలోభాలు పెడుతున్నారు, వాళ్ళకు భయపడి మనం చేయడం లేదు, కానీ మన గుర్తును మనం తీసుకోకపోవడంలో తప్పులేదు కదా. కాబట్టి అందరూ మన ఫ్యాన్ గుర్తుని అవ్వాతాతలకి, తెలియని వ్యక్తులకి, కొందరికైతే ఓటేసేది కూడా ఇప్పుడు కూడా తెలియదు, వాళ్ళకు కూడా డెమోస్ అన్ని ఇస్తాం మేము త్వరలో. వాళ్ళకు కూడా చెప్పి ఓటు హక్కు మనం వాళ్ళని వినియోగించుకొని మన ఫ్యాన్ గుర్తుని గెలిపించుకుంటాం అంటే మన జగనన్ని సీఎం చేసుకోవచ్చు. మన సునీల్ అన్న MLA అయినారంటే ఖచ్చితంగా మన సునీల్ అన్న MLA అయినట్టే. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. కానీ ఒక తడవ సిద్ధం చెప్పేద్దాం, లేదంటే నన్ను అన్న నిజంగా మళ్ళీ మళ్ళీ చెప్తాను కాదు. మన సునీల్ అన్నని అత్యధిక పదహైదు వేల మెజార్టీకి పైగా మన తవణంపల్లి మండలంలో తెచ్చి చూ చూపించడానికి నేను రెడీగా ఉన్నా. మీ కన్వీనర్లందరూ రెడీగా ఉన్నారా? Thank you, thank you.
కన్వీనర్ది ఎక్కువ పాత్ర ఉంటుంది. ఎందుకంటే మనమంతా కూడా మీరంతా కూడా ఇల్లు తిరిగి దీన్ని ఎట్లా చేయాలంటే మన జగనన్న ఏమేమి మన ప్రజలకి ఏమేమి చేస్తున్నారు అనేది మీరు వివరించి వాళ్ళకి తెలియ తెలియపరిచి సచివాలయ కన్వీనర్లు చాలా కీలకము. ఈరోజు జగనన్న ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రజలకు తీసుకెళ్లి వాళ్ళ ఆ ఓటు వైపు వేసారు. ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలి. ఎందుకంటే రానున్న నెల రోజులు చాలా కీలకంగానే ఉంటాయి.
సచివాలయ జగనన్న అంతా కూడా వెళ్ళి కూడా మనం దశ నిర్దేశం చేయాలి. ప్రజలకి జగనన్న ఏమేమి చేసినారు, ఏమేమి సంక్షేమ పథకాలు ఇచ్చినారు అనేది మనము చేసి రానున్న రోజుల్లో పార్టీకి అందరూ కూడా బాగా కష్టపడి ఇది చేసి మెజారిటీ బాగా తెప్పించి జగనన్న చేసిన సంక్షేమ పథకాలు అన్నీ కూడా చేసి తెలియపరచాలని, అదేవిధంగా మీకు మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి అని ప్రతి ఒక్కరిని జగనన్న అంటున్నారు. అది చెప్పే ధైర్యము మన ఇండియాలో ఎవరికీ లేదు. చెప్పి నాకు ఓటు వేయండి అని అడుగుతా ఉన్నారు. మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చేసిన సంక్షేమ పథకాలు కానీ అన్ని కానీ అన్ని ప్రజలకు తీసుకువెళ్ళి ఆయనకి ఆ ఓటు వేసి మనమంతా సునీల్ అన్న గారిని మంచి మెజారిటీతో గెలిపించుకోవాలా. అదేవిధంగా మన గ్రూపులో రాజకీయాలు ప్రతి ఒక్క ఊర్లోనూ ఉంటాయి. దాని అంతా మనం ఒకటిగా కలిసికట్టుగా చేసుకొని సునీల్ అన్నని గెలిపించి మనం మరీ మరీ కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటాను.
ఆఫీసర్లు అందరినీ కూడా ఒక ఒక గ్రామ స్థాయిలో తీసుకొని వచ్చి మరి వాళ్ళని వాళ్ళని ఆ యొక్క ఆ యొక్క సేవల ద్వారా అందుబాటులో తీసుకురావడం అనేది చాలా తెలివైన ఆలోచన. మీరు మీరు గమనించారో లేదో, ఈ సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత ఎన్ని రకాల సర్వీసెస్ అన్నీ కూడా చాలా సులభతరం అయిపోయింది. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ కానివ్వండి, సచివాలయ వ్యవస్థ కానివ్వండి, ప్రజలకి వారి యొక్క సమయాన్ని తర్వాత వాళ్ళ యొక్క ఖర్చుని తగ్గించే విధంగా ఏదైతే కావాలనుకుంటారో, ఏదైతే ప్రభుత్వం నుంచి పొందాలనుకుంటారో చాలా సులభతరంగా ఈరోజు పొందగలుగుతున్నాం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మా బాబుకి క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం అని చెప్పి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలనుకున్నాం. తీరా వాలంటీర్ వస్తే వాలంటీర్ అన్నారు, అన్న సార్ మీరు అన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్నీ కూడా మాకు ఇచ్చేస్తే మేము వెళ్ళి తీసుకొస్తామని. మొదట అనుకున్నాము ఇదంతా టైం ఎక్కువ అవుతుందేమో, ఎప్పుడో మండల ఆఫీస్లో ఎంఆర్ఓ ఉన్నారో లేదా కనుక్కోవాలి, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ నిలబడాలి, అప్లికేషన్ ఇవ్వాలి, మళ్ళీ మరుసటి రోజు ఆ మరుసటి రోజు వెళ్ళాలి, ఒకవేళ ఎంఆర్ఓ దొరకకపోతే మనము వెయిటింగ్ చేస్తాం. ఇటువంటి అన్ని సర్వీసెస్ ఈరోజు మరి మన గ్రామ స్థాయిలో జరుగుతుందంటే నిజంగా మనం అందరం కూడా ఇంత గొప్ప నాయకుడిని కలిగి ఉన్నందుకు, ఇంత ప్రజలకి సేవ చేయాలి అనే తపన ఉన్నటువంటి నాయకుడిని కలిగి ఉన్నందుకు మనందరం కూడా చాలా సంతోషించాలి. ఈరోజు కాళ్ళు ఎగరేసుకుని వెళ్ళొచ్చు మనం. ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు కాళ్ళు ఎగర ఎగరేసి వెళ్ళొచ్చు. మేము ఈ పని చేశాము, గ్రామాల్లో మేము ఈ కార్యక్రమాలు చేశాము, మాకు ఓటు అడిగే హక్కు మాకు ఉంది అని ధైర్యంగా ఈరోజు మన ప్రజలు వెళ్ళి అడగలిగే ఆ యొక్క ధైర్యం మనకి జగన్మోహన్ గారు ఇచ్చారు. అందుకే జగన్ గారు అంత ధైర్యంగా మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే నాకు ఓటు వేయండి, మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే నన్ను ఆశీర్వదించండి అని చెప్పి చెప్పగలిగారు అంటే అది తను చేసినటువంటి ఏదైతే ప్రజలకి ఏ విధంగా అయితే సంక్షేమం, అభివృద్ధి ఏదైతే ధైర్యంగా చేయగలిగాడో ఆ ధైర్యాన్ని మరి తను కలిగి ఉన్నాడు కాబట్టి ఈరోజు అంత ధైర్యంగా ఆ మాట అన్నాడు. మీరు మీరు చేయకపోతే ఓటు వేద్దామని ఏ నాయకుడు కూడా చెప్పే ధైర్యం లేదు. ఈ పరిపాలనని మీ ద్వారా తీసుకురావాలని చెప్పి జగన్మోహన్ గారు ఆశించారు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.